శ్రీ VNR news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం కావేటిగారిపల్లెలో నరేష్ రాయల్ బెంగళూరులో ఇటీవలే జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. జన సైనికుడు కె నరేష్ రాయల్ భార్యకు 5 లక్షల రూపాయల బీమా చెక్కును జనసేన పార్టీ అధ్యక్షులు, మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన కార్యాలయ ప్రతినిధులతో 5 లక్షల చెక్కును పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పుంగనూరు సింగిల్ విండో చైర్మన్ మరియు జిల్లా కార్యదర్శి పగడాల రమణ, జిల్లా ప్రోగ్రామ్స్ కమిటీ సభ్యులు చైతన్య రాయల్, పుంగనూరు పట్టణ అధ్యక్షుడు నరేష్ రాయల్, సోమల మండల అధ్యక్షుడు నాగభూషణ్, సోమల మండల ఉపాధ్యక్షుడు చాంద్ బాషా, సోమల AMC director Murali royal, Pulicherla మండల అధ్యక్షుడు దీపా మోహన్, water shed chairman Naveen royal, Rompicherla AMC director Giri royal, నాయకులు నల్లూరు మునికృష్ణ, కిషోర్ రెడ్డి, సునీల్ రాయల్, లోకేష్ రాయల్, సతీష్ రాయల్, మధు మూర్తి, ఇసాక్, హరీష్, గిరీష్, ఇర్ఫాన్, భారీగా జన సైనికులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొంచెం మాట్లాడుకున్నాను ఒక 2 నిమిషాలు.
శివకుమార్ గారికి, పుంగనూరు పులిచెర్ల కావేటి గారిపల్లి చిత్తూరు. శ్రీ కె నరేష్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ అకస్మాత్తుక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి మొత్తం 5 లక్షల రూపాయల సహాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ క్లిష్ట సమయంలో మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నమస్కారాలతో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు.
నమస్కారం సార్, పవన్ కళ్యాణ్ గారు, ఈ కాంట్రిబ్యూషన్ మాకు ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఖచ్చితంగా నా పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో, ఈరోజు ఇండియా ఎలా ఉండాలి అనేసి అదే విధంగా తీర్చిదిద్దుతాను నా పిల్లల్ని. ధన్యవాదాలు.